రావి రవితేజ సువర్ణ, రాజమండ్రి. పెళ్ళయి 3 సంవత్సరాలు అయింది.
3 years.
మరి పీసీఓడి ఉందన్నారు, ప్రెగ్నెన్సీలు రాలేదు. ఒక ట్యూబ్ బ్లాక్ ఉందన్నారు, ఇంకో అదే ట్యూబ్ వాపు ఉందన్నారు, హైడ్రోసాల్పింక్స్. సేమ్ సైడే అండం విడుదలవుతుంది, మరి బ్లాక్ ఉన్న సైడే అండం విడుదలైతే ప్రెగ్నెన్సీ రాదు, ఐవీఎఫ్కి వెళ్ళమన్నారు. అలా మిమ్మల్ని భయపెట్టారు, బాధ పెట్టారు. సరే, మీరు మన దగ్గరికి వచ్చి కేవలం 2 నెలల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది. అది ఎలా వచ్చిందనేది మీరు చెప్దురు కానీ ఏమి ఆపరేషన్ లేకుండా, ఐవీఎఫ్ లేకోకుండా ప్రెగ్నెన్సీ వచ్చింది. మీరే కాదు, ఇంకొక ముగ్గురు ఉన్నారు ఇప్పుడు. రెండే రెండు నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు మీ అందరూ, మీ నలుగురు కూడా రెండో రెండు నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళు. అది మీరు ఏం మాట్లాడాలనేది మీరు మాట్లాడచ్చు.
నాకు
ఎందుకనంటే మీరు ఈ వీడియోలు చూసి ఇక్కడికి వచ్చారు కాబట్టి, అదే వీడియోలు చూసి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ప్రెగ్నెన్సీ పొందారు కాబట్టి, బయట ఐవీఎఫ్లు అన్నా కూడా రాని ప్రెగ్నెన్సీ వాళ్ళు ఇక్కడ వచ్చింది కాబట్టి, అది మీకు మిగతా వాళ్ళకు కూడా ఆ విషయం తెలియడానికి మనం ఈ వీడియో తీసుకుంటున్నాం.
మంత్‌గా వచ్చింది సార్ నాకు. నాది 1 మంత్‌కే వచ్చేసింది సార్.
మీకు 1 మంత్, అదే మ్యాక్సిమం 2 మంత్స్ అని చెప్తున్నాను నేను, మీకు 1 మంతే వచ్చింది అట్లా. సరే, ఇంకొకరు ఉన్నారు, గోదావరి సురేష్ గారు. గోదావరి సురేష్ గారు, మీరేమో పెళ్ళయ్యి ఎన్నేళ్ళు అయింది మీకు? 6 సంవత్సరాలు అయింది. పెళ్ళి 6 సంవత్సరాలు అయింది. కూడా పీసీఓడి అన్నారు, 6 ఇయర్స్ అయిపోయింది పెళ్ళయ్యి. ఐవీఎఫ్లు, ఐయుఐలు బయట అన్నీ అడ్వైజ్ చేశారు. మరి మీరు ఇవన్నీ చేయించుకోవడానికి ఇష్టం లేక చివరికి మన దగ్గరికి వచ్చి ఇక్కడ ప్రెగ్నెన్సీ అనేది మీకు కూడా 2 మంత్స్లో అయిపోయింది. 6 ఏళ్ళ నుంచి రాంది ఇక్కడ ప్రెగ్నెన్సీ వచ్చేసింది. ఎలా వచ్చింది అనేది మనం చూద్దాం. మీరు చెప్దురు కానీ ఎలా వచ్చింది అనేది, అలాగే మీ రిపోర్ట్స్ కూడా చూపిద్దాం. అలాగే సౌజన్య గారు, పవన్ కుమార్ గారు, సౌజన్య పవన్ కుమార్ గారు, మీరు నిజామాబాద్ నుంచి వచ్చారు. మీకు కూడా అక్కడ 3 ఇయర్స్ పెళ్ళి అయిపోతే అక్కడ ఏం చెప్పారంటే, ప్రెగ్నెన్సీ రావట్లేదు ఏంటి మేడం అంటే, ఏఎంహెచ్ లోగా ఉంది కాబట్టి అర్జెంటుగా మీరు ఐవీఎఫ్ చేసుకోకపోతే ఉన్న అండాలన్నీ పోతాయి అని చెప్పారు. అలాగే మీకు ఒవేరియన్ సిస్ట్ ఒకటి ఉంది, ఫైబ్రాయిడ్ కూడా ఉంది. అయినా కూడా మన దగ్గరికి మీరు వచ్చారు న్యాచురల్ ప్రెగ్నెన్సీ కావాలని. వచ్చిన 2 మంత్స్ లోపే మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది, ఆపరేషన్ లేకుండా, ఐవీఎఫ్ లేకుండా. అది ఎలా వచ్చింది మందులతోనే అనేది మీరు కూడా ఎవరిద్దరు కానీ ఆ రిపోర్ట్స్ అన్నీ చూపిద్దాం. తర్వాత హుసేన్ గారు, హుసేన్ సాబు గారు, రబియా గారు, మీరు కర్నూలు నుంచి వచ్చారు. పెళ్ళై 14 ఏళ్ళు అయింది. పెళ్ళైన వెంటనే మీకు ప్రెగ్నెన్సీ వచ్చింది, బిడ్డ కూడా ఉంది. కానీ తర్వాత ఇక 7 ఏళ్ళ నుంచి ఇక ప్రెగ్నెన్సీ రావట్లేదు. 11 ఏళ్ళ నుంచి, 7 ఏళ్ళు కాదు 11 ఏళ్ళ నుంచి ప్రెగ్నెన్సీ రావట్లేదు, బిడ్డ రావట్లేదు. ఎందుకు రావట్లేదు అని చెప్పి అడిగితే ఒక ట్యూబ్ బ్లాక్ అయిపోయిందని చెప్పారు. ఇక ఐవీఎఫ్కే వెళ్ళాలి చెప్తే మేము ఆల్రెడీ ఇంతకుముందు న్యాచురల్గా 11 ఏళ్ళ క్రితమే ఓ బిడ్డను కన్నామండి, బిడ్డ కూడా ఉన్నాడు, మరలా మాకు ప్రెగ్నెన్సీ రాకపోవడం ఏంటి, ఐవీఎఫ్కి వెళ్ళడం ఏంటి అని అడిగితే, లేదు మీకు ట్యూబ్ బ్లాక్ అయిపోయింది కాబట్టి ఐవీఎఫ్కి వెళ్ళాల్సిందే అని చెప్పారు. అలా కాదు, న్యాచురల్గా తెచ్చుకునే మార్గం ఉంటుంది అని చెప్పి మన యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు. మీరు వస్తే మీకు కూడా 2 నెలల్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది. 11 ఏళ్ళ నుంచి రాని ప్రెగ్నెన్సీ 2 నెలల్లో తెప్పించాం, కేవలం మందులతో. ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు. మీరు కూడా న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందారు. ఎలా పొందారు ఏమిటి అనేది చెప్దాం. ఇప్పుడు మీ అందరూ కూడా కేవలం 2 నెలల్లో ప్రెగ్నెన్సీ పొందారు డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములా మందులతో. మీ అందరూ ఐవీఎఫ్లు చెప్పించుకున్నారు, బయట ఆపరేషన్లు అనిపించుకున్నారు, రకరకాల సమస్యలు. ఒకరికి ఫైబ్రాయిడ్ ఉంది, ఒకరికి సిస్ట్ ఉంది, ఒకరికి పీసీఓడి ఉంది, ఒకరికేమో మరి 11 ఏళ్ళ ఈ ప్రెగ్నెన్సీ రాక ఇబ్బంది పడుతున్న వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాల సమస్యలు. ఒకరికేమో ఏఎంహెచ్ లో ఉంది. ఎన్నో సమస్యలు ఉన్నా మందులు మాత్రం doctor YS Babu magic formula. భర్త వాడించాం, భార్యకి వాడించాం. సమస్య ఇద్దరిది అని చెప్పాం మనం. కాదండి ఏఎంహెచ్ లో అన్నారు, మా ఆవిడదే కదా. కాదు, ఇద్దరు మందులు వాడితేనే ఫలితం వస్తుంది అన్నాను. అలాగే పీసీఓడి ఉన్న భార్యకే కదా, మాకెందుకు? కాదు, ఇద్దరు వాడాల్సిందే అన్నాను. ఇద్దరు వాడిచ్చాను. అలాగే 11 ఏళ్ళ నుంచి పెళ్ళి ప్రెగ్నెన్సీ రావట్లేదంటే, మరి అండాలు సిస్టులు గెడ్లు ఉన్నాయంటే, ఫైబ్రాయిడ్లు ఉన్నాయంటే అది భార్యకే, కానీ భర్త కూడా మందులు వాడాల్సిందే అన్నాను. ఒక విచిత్రంగా అనిపిస్తుంది మన ట్రీట్మెంటు. అలాగే యూట్యూబ్లో వీడియో మనం చూసిన తర్వాత వచ్చారు, మీకు అక్కడ ఏమనిపించింది ఫస్ట్ వీడియో చూసినప్పుడు? మీకు పెళ్ళి ఎన్నాళ్ళు అయింది, ఎక్కడెక్కడ ట్రై చేశారు, ఎలా ట్రై చేశారు, హాస్పిటల్ పేర్లు చెప్పొద్దు, వాళ్ళు ఏమన్నారు, తర్వాత ఇక్కడికి వచ్చి ఎలా వచ్చారు, వచ్చాక మీరు ఎలా అనిపించింది ఫస్ట్లో, నమ్మారా నమ్మలేదా, మరి నమ్మి వాడిన తర్వాత ఏమైంది రిజల్ట్, ఎన్ని రోజుల్లో వచ్చింది, ఎలా వచ్చింది అనేది మీ మాటల్లో చెప్పండి. మిగతా వాళ్ళు కూడా మీలాగా బాధపడే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది, దానిలో వాళ్ళకు కూడా ధైర్యం కలగడానికి హెల్ప్ చేస్తుంది, మోటివేట్ చేస్తుంది. వాళ్ళలో నిస్పృహ నిరాశ అనే దాన్ని డాక్టర్లు పెంచేస్తున్నారు ఐవీఎఫ్లు ఆపరేషన్లు అనే పేరుతో. అవి అక్కర్లేదు అని మనం చెప్తున్నాం. 13,000 మందికి పైగా ప్రెగ్నెన్సీలు తెప్పించేసాం, ఆల్రెడీ ప్రూవ్ చేసాం. అదే విషయాన్ని మీరు కూడా ప్రూవ్ చేశారు. ఈరోజు వస్తాయి ప్రెగ్నెన్సీలు న్యాచురల్గా మందులతో అనేది మీరు తెలుసుకున్నారు. ఇప్పుడు మీరు మీ మాటల్లో కాన్ఫిడెంట్గా చెప్తే అవతల వాళ్ళకు కూడా ధైర్యం వస్తుంది. చెప్పండి.